అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ రాఘవి గారు. హలో రాఘవి, ఆ, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, I'm good.
Raghavi గారు, జనరల్గా చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో చాలా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువైపోయాయని చెప్పుకోవాలి. లైక్ కపుల్స్ మధ్యలో ఇదివరకంటే అసలు చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇన్ఫర్టిలిటీ గురించి హాస్పిటల్స్ ఉన్నాయి, ఇట్లానే లేకపోతే క్లినిక్స్ అని చాలా. సో అసలు మెయిన్ ప్రైమరీ రీజన్స్ ఏంటంటారు ఈ ఇన్ఫర్టిలిటీకి?
సో నేను ఈ ప్రొఫెషన్లోకి రావాలి అనుకుని డిసైడ్ అయ్యి, దీని గురించి నేను నా స్టడీస్ కంప్లీట్ చేసి, తర్వాత నేను స్టార్ట్ చేసిన నీషే ఇదనమాట. సో అప్పుడు I mean like nine eight years back నేను చూసుకుంటే, ఇప్పుడుతో కంపేర్ చేస్తే అప్పుడు హాస్పిటల్స్ తక్కువ ఉన్నాయి.
ఓకే
ఎవరైతే వెళ్ళి ఫెర్టిలిటీకి కావాలి, పిల్లలు కావాలి అని చెప్పి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారో కంపేర్టివ్లీ అప్పుడు కొంచెం తక్కువ ఉంది. సో ప్రతి డెకేడ్కి చూసుకుంటే ఈ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. సో ఇంకొన్నాళ్ళు చూస్తే నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి ఈ ఫెర్టిలిటీవి ఎలా పెరుగుతాయి అన్నది మనం మన ఊహకు వదిలేయచ్చు.
ఓకే
సో మీరు అన్నట్టు చాలా డ్రాస్టిక్గా పెరుగుతూ ఉంది. సో ప్రతి ఏరియాలో like like fifty percent hospitals దీని మీద డిపెండ్ అయి ఉంటున్నాయి. ప్రతి gynaecologist they are turning, they are showing అన్నమాట. ఇలాగే మనకి ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు ప్రతి హాస్పిటల్లోనూ. సో the primary reason ఏంటి అంటే అండి, ప్రతిదీ పొల్యూట్ అయిపోయిందండి.
అవును అవును
ప్రతిదీ పొల్యూట్ అయిపోయింది. సాయిల్, ఎయిర్, వాటర్, మన ఆలోచనలు దీనికి పొల్యూట్ అవటంతో పాటు మనకు మనం చేసుకునేది కూడా పొల్యూట్ అయిపోయింది.
ఓకే
సో మనకు మనం కూడా న్యాయం చేసుకోవట్లేదు. న్యాయం చేసుకోకపోవటం ఏంటి అంటే life style.
Okay
So for example, ఇప్పుడు మనకి కార్పొరేట్ కల్చర్ ఎక్కువైంది అని చెప్పి ఫ్యాషన్ అనో లేకపోతే ట్రెండ్ అనో సో కాల్డ్ నేమ్స్ పెట్టి లేడీస్ బూస్ట్ చేస్తారు, సిగరెట్స్ తీసుకుంటారు.
ఓకే
లేదమ్మా, ఇలాంటి వాటి వల్ల రేపు పొద్దున నీకు రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద నీకు ఇంపాక్ట్ ఉంటుంది, you may face problems అనుకుంటే అప్పుడు చూసుకుందాం అని చెప్పి వాళ్ళకి వాళ్ళే అలా డిసైడ్ అవుతున్నారు.
అవునవును ఓకే
ఇదివరకండి మనం ఒక twenty twenty five years back వెళ్తే ఈ పని చేయటం వల్ల మీకు ఇబ్బంది అవుతుంది ఈ విషయంలో అన్నప్పుడు ఓ my God అని కొంచెం కేర్ఫుల్ ఉండేవాళ్ళు.
అవును కేర్ఫుల్ ఉండే.
ఇప్పుడు ఏం చేసినా వస్తాయి అనుకున్నప్పుడు ఏం చేసినా ఎటు ఏదో ఒక హాస్పిటల్ ఉంది, మనకి టెక్నాలజీ పెరిగింది, మనకు వచ్చే సమస్యకి ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని ఆలోచిస్తున్నారు తప్ప ప్రికాషన్గా మనం ఎందుకు ఇలా హెల్తీగా ఉండాలి అని అనుకోవట్లేదు.
అవును. వా- ఇప్- ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి జంక్ ఫుడ్స్ అని లేకపోతే అన్హెల్దీ హ్యాబిట్స్ కూడా వన్ ఆఫ్ the reasons అని చెప్పుకోవచ్చు అసలు?
మెయిన్ రీజన్ అండి, one of the main reason. ఎందుకంటే మీరు బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడుతున్నారు. మీ లైఫ్ స్టైల్ ఏంటి లైఫ్ స్టైల్ ఏంటంటే నైట్ టైం వర్క్ చేస్తూ ఉంటారు.
అవును,
ఇదివరకు చాలా తక్కువ మంది చేసేవాళ్ళు నైట్ షిఫ్ట్స్, ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు.
నైట్ షిఫ్ట్స్.
ఎంత స్ట్రెస్ ఉన్నా సరే వాళ్ళు మనకి ప్యాకేజ్ ఎక్కువ వస్తుందని చెప్పి చేస్తున్నారు. సో ఇవన్నీ ఎంత health మీద ఇంపాక్ట్ పడుతున్నాయి, ఇందులో ఎంతమంది సరే చేస్తున్నాం ఇదంతా, మనం నెక్స్ట్ ఎలాగ health కేర్ తీసుకోవాలి, మనం వర్కౌట్ చేస్తున్నామా, ఫుడ్ మంచిది తీసుకుంటున్నామా, మన స్ట్రెస్ని తగ్గించుకోవాలి. One of the main reason stress. మన గట్ health బాగుంటుందా, దానివల్ల అది బాగోకపోతే నెక్స్ట్ ఇష్యూస్ ఏమొస్తున్నాయి, పీసీఓడి వచ్చిందా, పీసీఓడి వస్తే ఓకే ఒక టాబ్లెట్ వేద్దాము వదిలేద్దాము అనుకుంటున్నారు టీనేజ్ పిల్లలు. కాదు, ఇది ఒక టాబ్లెట్తో అయిపోయేది కాదు. So you are suppressing it. అలా కాకుండా నీ రూట్ కాజ్ తెలుసుకుని దాన్ని ఎంతమంది పాటిస్తున్నారు, oh my god root cause తెలుసుకోవాలి, దాని గురించి మనం వర్కౌట్ చేయాలి, దాని గురించి మనల్ని మనం మార్చుకొని పెద్ద విషయంలా ఉంటుంది.
రూట్ కాజ్ నుంచి.
సో డిలే చేసేస్తున్నారు, నెగ్లెక్ట్ చేస్తున్నారు, దానివల్ల తర్వాత తర్వాత డేస్లో వాళ్ళకి మేజర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో సగం మనమే చేసుకుంటున్నాం, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనమే కారణం అవుతున్నాం అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.
జనరల్గా ఈ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చినప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలానే వాళ్ళ మధ్య ఎలాంటి ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అండ్ వాళ్ళని ఎలా వాళ్ళు డీల్ చేస్తే మంచిది అంటారు?
ఫస్ట్ అండి మ్యారేజ్ చేసుకుంటారు, కొన్నాళ్ళు బాగానే వాళ్ళ సంసారం నడుస్తూ ఉంటుంది. వన్ ఫైన్ డే ఏంటి ఎంతకాలం నుంచి మనం ట్రై చేస్తున్నామని ఏదైనా హాస్పిటల్కి వెళ్తా కొంతమంది సంకోచిస్తారు, కొంతమంది వెళ్తారు. వెళ్ళిన వాళ్ళకి ఒకవేళ వైఫ్లో కానీ హస్బెండ్లో కానీ ఇష్యూస్ ఉన్నాయని తెలిస్తే వాళ్ళ లైఫ్ మొత్తం తలకిందులు అయిపోతుంది. మోస్ట్లీ వైఫ్లో కనుక ఇష్యూస్ ఉంటే వైఫ్ బాధపడుతుంది, తను ఎలాగ సార్ట్అవుట్ చేయాలని ఆలోచించే ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ రోజున. మగవాళ్ళకి కనుక ఏదైనా సమస్య ఉంది అనుకుంటే వాళ్ళు బాగా డిప్రెస్ అయిపోతారండి. నేను చాలా కేసెస్ చూశాను, వాళ్ళు అంటే ఇంకా నా ప్రపంచం ఇంకా అంతమైపోయింది అని చెప్పి. అలాంటప్పుడు వాళ్ళకి ఒక సపోర్ట్ ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా వైఫే ఫీల్ ఉండాలి. ఇంకొన్ని కేసెస్ ఉంటాయి, వైఫ్కి ఇష్యూ ఉందనుకోండి, హస్బెండ్స్ అర్థం చేసుకోకుండా నేను నిన్ను పెళ్లి చేసుకుంది ఓన్లీ పిల్లల కోసం మాత్రమే, నువ్వు నాకు పిల్లల్ని కంటాకే ప్రైమరీగా నువ్వు నాకు వచ్చావు అన్నట్టుగా బిహేవ్ చేసినప్పుడు, దాంతోపాటు చుట్టూ ఉన్న ఫ్యామిలీ సొసైటీ అంటున్నప్పుడు ఆ లేడీస్ బాగా కుంగిపోతారు. ఇక మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రైమరీ థింగ్ ఏంటంటే అవుట్ ఆఫ్ స్ట్రెస్, స్ట్రెస్ లేకుండా పుట్టే పిల్లల్లో డిఫరెన్స్ ఉంటుంది. స్ట్రెస్తో ఉన్న అమ్మకి కపుల్కి పుట్టిన పిల్లలు డిఫరెంట్గా ఉంటారు. నేను చూసిన నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో ఆ స్ట్రెస్లో ఇంచి పిల్లల్ని కానీ వాళ్ళని ఒక మంచి పౌరుల్లాగా వాళ్ళ క్యాపబిలిటీగా ఉండాలనుకుంటున్నామా, లేదు పిల్లల్ని కని ఉంటే చాలు మనకి సొసైటీకిను అనుకునే వాళ్ళకి ఏదో అనుకుంటారు కాబట్టి నేను ఏదో చేసేస్తే చాలు అని అనుకుంటారా పేరెంట్స్, I mean కాబోయే పేరెంట్స్ అలా అనుకుంటా their choice. But parents అంటే when you are ready మీరు ఎప్పుడైతే పిల్లల్ని చూసుకోగలం అనుకుంటారో అప్పుడు you go for that.
Okay.
అంటే మీ మైండ్ సెట్ అలా ఉండాలి. సో వాళ్ళకి ఒక మంచి లైఫ్ ఇస్తున్నాం అనుకోవాలి. సో దా అలా ఉన్నప్పుడు మీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటారు, మీ ఇద్దరి ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. ఓకే, మనకి ఇష్యూస్ ఉన్నాయి, let sit and talk, దీన్ని ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఇద్దరం కలిసి చేయాల్సిన పని, రేపు పొద్దున వాళ్ళని పెంచాలన్నా మన ఇద్దరం కలిసి చేసుకోవాలి. మనం కొట్టుకుంటూ తిట్టుకుంటూ నీ తప్పు నా తప్పు ఇది బ్లేమ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య డిస్టెన్స్ పెరుగుతుంది. పోయి అలాంటి సిచ్యువేషన్స్లో పిల్లలు పుట్టినా ఆ వైఫ్ హ్యాపీ ఉండరండి. ఆ నైన్ మంత్స్ ఎంత ట్రబుల్స్ ఫేస్ చేస్తారో చెప్పలేము మనం. సో ఖచ్చితంగా ఒక్కరిది ఒకరి సపోర్ట్ ఉండాలి. ఒకరికి ఇష్యూ ఉందని తెలిసినా దాన్ని తీసుకోగలగాలి. తీసుకుని సార్ట్ అవుట్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి ఒక కౌన్సిలర్స్ని కలిసి మేము ఏం చేయాలి, మాకున్న ఇష్యూస్, మా రిపోర్ట్స్ ఇవ్వండి, మేము ఏం చేయాలి నెక్స్ట్ అని చెప్పి మెడికల్గానే కాకుండా మీ మైండ్ సెట్ మీద కూడా మీ వర్క్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉంది. అప్పుడే మీ ఫ్యామిలీలో మీరు ఒక మంచి బేబీని ఇవ్వగలుగుతారు.
సో జనరల్గా ఈ కపుల్స్ మధ్య ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వచ్చినప్పుడు అసలు బయట మీన్ జనాల ప్రభావం వీళ్ళ మీద ఎలా ఉంటుందంటారు? అండ్ అసలు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీళ్ళకి ఎలాంటి సపోర్ట్ చేస్తే మంచిది?
మనం ఫస్ట్ నుంచి చూస్తున్నామండి, పెళ్ళయింది ఒక త్రీ ఫోర్ మంత్స్ ఒక హనీమూన్ పీరియడ్లో వదిలేస్తారు, తర్వాత నుంచి విశేషం ఏంటి విశేషం ఏంటి అంటూనే ఉంటారు.
అవును.
లేకపోతే మీరు పెళ్ళిళ్ళు చేసుకుందే లేట్, మీరు ఇంకా లేట్ చేస్తున్నారా అని కొందరు అంటారు.
ఓకే.
ఇంకొంతమంది వచ్చి మీరు పిల్లల కన్నా ఆలోచన లేదనుకుంటా, కనండి ఇప్పటికే మీకు ముప్పైలు వచ్చేసాయి అని చెప్పి ఇట్లా అంటూ ఉంటారు.
అవునవును. అంటే జనరల్గా ఆ కపుల్కు ఉండే దీనికంటే కూడా బయట నుంచి ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి అంటారు.
ఎస్, బాగా ఉంటాయి. అంటే వీళ్ళకి కనిపించే ప్రతి ఒక్కళ్ళు సజెషన్స్ ఇవ్వడం మొదలెడుతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళకి ఏముంటుంది, వీళ్ళు పీస్ఫుల్గా ట్రై చేస్తున్నా ఈ ప్రెషర్ ఎక్కువైపోయి నిజంగా ఏమైనా ఇష్యూ వస్తుందేమో, నిజంగా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయేమో, మేము ట్రై చేస్తున్నాం కానీ నిజంగా ఏమైనా ఉందేమో, హాస్పిటల్కి వెళ్ళాలేమో అని చెప్పి ముందు స్ట్రెస్ అవుతారు.
ప్రెషర్. ఓకే. స్ట్రెస్. అవును.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళటం అనేది తప్పు కాదు, బట్ నువ్వు స్ట్రెస్ అవటం అనేది నువ్వు ట్రై చేసేది కూడా నిన్ను డ్రాక్ చేస్తుంది బ్యాక్కి, నీ పాసిబిలిటీస్ అన్నిటిని కట్ డౌన్ చేస్తుంది.
అవునవును. స్ట్రెస్.
సో సొసైటీని మనం ఎట్లాగూ మార్చాలనుకుంటాం మూర్ఖత్వం.
ఓకే.
సో వాళ్ళని వాళ్ళది ఎంతవరకు తీసుకోవాలి అనుకుంటాం మాత్రమే మన ఇది. సో ఇలాంటప్పుడు సొసైటీలో ఫ్యామిలీ కూడా ఒక పార్ట్, ఆ ఫ్యామిలీ కూడా స్ట్రెస్ పెడుతుంది, ఎందుకు ఏమైంది, ఏం ఇష్యూస్ ఏంటి అని చెప్పి. అలాంటప్పుడు కూడా సమస్య ఫేస్ అవ్వద్దు. సో ఖచ్చితంగా సొసైటీ గురించి పక్కకు పెట్టి ఫ్యామిలీ కనుక కపుల్కి సపోర్ట్ ఇవ్వగలిగితే మీ ఫ్యామిలీలో ఒక మంచి బేబీ రావడానికి ఆస్కారం ఉంటుంది.
సో జనరల్గా రాఘవి గారు, మీకు ఇలాంటి ఇష్యూస్ గురించి ఏమైనా కేసెస్ మీ దగ్గరికి వచ్చాయా? వస్తే ఎలాంటి కేసెస్ వచ్చాయి అసలు?
వచ్చాయండి. సో ఈ ఫెర్టిలిటీ విషయంలో కౌన్సిలింగ్స్ అవసరం లేదు అనుకున్నప్పుడు ఒక ఆవిడకి ఇలాగే ఆవిడకి ఏదో ప్రాబ్లం ఉంది. సో ఆవిడ ఏమనుకున్నారంటే ట్రీట్మెంట్కి వెళ్ళాలి అనుకున్నారు. సో ఒకసారి ట్రీట్మెంట్కి ఐవీఎఫ్కి వెళ్ళారు. వెళ్తే ఆవిడకి అది ఫెయిల్ అయింది.
ఓకే.
ఫెయిల్ అవటం అంటే ఎలా ఫెయిల్ అయింది, ఆవిడకి ఆ పిండం అనేది ఫెలోపియన్ ట్యూబ్స్లో ఫామ్ అయింది.
ఓకే.
సో వీళ్ళు ఏమనుకున్నారు, ఓకే Pregnant అవుతామనే థింకింగ్లోనే ఉన్నారు వీళ్ళు. తర్వాత ఆ బే అక్కడ పిండం అక్కడే ఫామ్ అవటం వలన ఆవిడకి ఆ ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాస్ట్ అవటము, సో ఆ ఫెలోపియన్ ట్యూబ్ రిమూవ్ చేశారు ఒక side of fallopian tubes. So ఈ అమ్మాయికి ఇక గమనించాల్సిన విషయం అందరూ, ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి దీనికి ఈ అమ్మాయికి ఇష్యూ ఉందని వాళ్ళ హస్బెండ్కి తెలుసు. సో ఫస్ట్ నుంచి నీకేదో సమస్య ఉంది, నీకేదో సమస్య ఉంది సతాయిస్తూనే ఉన్నారు. ఈ అమ్మాయి ఆ స్ట్రెస్ని పెట్టుకుంటూనే హాస్పిటల్ చుట్టూ తిరిగింది, ఐవీఎఫ్ చేయించుకుంది. ఆ ఏడుస్తూనే బాధపడుతూనే నా పరిస్థితి ఏంటి అంటే అప్పుడు అవగాహన లేదు, కౌన్సిలింగ్స్ అనే అవగాహన లేకముందు. సో వచ్చింది, బాధపడింది, ఏడుస్తుంది, అత్తమామలు అంటున్నారు, అందరూ అంటున్నారు, కానీ పిల్లలు కనేయాలి ముందు, ముందు కనేస్తే అయిపోతుంది అని ఆ స్ట్రెస్లోనే మెడిసిన్స్ వేసుకుంది, తను తాను చేసుకుంది. బట్ స్ట్రెస్ మాత్రం తనకు అలానే ఉంది, రోజు రోజుకి పెరుగుతుంది తప్ప తగ్గలేదు.
తగ్గలే. హ్మ్.
సో ఆమె అట్లాగే అయింది. నేను చెప్పినట్టుగా ఫెలోపియన్ ట్యూబ్ రిమూవ్ చేస్తారు. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ సెకండ్ టైం ట్రై చేశారు. ఈ ట్రై చేసే మధ్యలో ఈమెకి పాసిబిలిటీ తగ్గిపోయింది. సో ఫెలోపియన్ ట్యూబ్ ఒకటి ఇది లేకపోవడంతో సో ఖచ్చితంగా పాసిబిలిటీ లేదంటాక లేదు. సో వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ అత్తమామలు వీళ్ళందరూ ఇంకేమంటున్నారు, నీకు ముందే ప్రాబ్లము, నీకు ఇప్పుడు ఇంకా తీస్తారు ఒక ఒక ఫెలోపియన్ ట్యూబ్, సో ఇంకా నీకు ఇంకా అవకాశమే లేదు, సో ఇంకా నువ్వు నాకు అనవసరం, నేను ఇంకోసారి చూస్తా, లేదంటే నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను హస్బెండ్ అన్నాడు.
ఓకే.
అని ఈమె అప్పుడప్పుడే అవగాహన వచ్చింది. అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు హాస్పిటల్లో, కౌన్సిలింగ్ ఉంది, మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెళ్ళి మాట్లాడచ్చు అని చెప్పి. సో ఆ టైంలో నా దగ్గరికి వచ్చింది ఆమె. సో ఇదండి నా పరిస్థితి, మా హస్బెండ్ ఇలా అంటున్నారు, నాకు మ్యారేజ్ అది నాకు ఇట్లా అయ్యింది, నేను నెక్స్ట్ వెళ్ళబోతున్నాను, ఈసారి సక్సెస్ అవ్వకపోతే మా ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటాడు, నేను పెద్దగా చదువుకోలేదు, నాకు విడాకులు ఇచ్చి నేను వెళ్ళి బతకలేను, మా అమ్మ నాన్న చూసుకోరు, నాకు ఒక్కటే అవకాశం, ఇది ఒక్కటే, నాకు ఇంకో ఆప్షన్ లేదు అని చెప్పి ఇంకా ఆవిడ చెప్ చెప్పింది.
హ్మ్.
సో నేను అప్పుడు ఏం చేశాను, వాళ్ళ హస్బెండ్ని కూడా పిలిచి, చూడండి ఫెలోపియన్ ట్యూబ్ తీసేయడం వల్ల మీకు అవకాశం తగ్గింది తప్ప అవ్వలేదు, మీకు ఫస్ట్ టైంకి పోటాకి కారణంలో మీది కూడా పాత్ర ఉంది, why because మీది స్ట్రెస్ ఉంది కాబట్టి అని చెప్పి ఆయనకి రియల్ టైం ఎగ్జాంపుల్స్ చెప్తూ ఏం జరుగుతుంది స్ట్రెస్ ఉండటం వలన ఆవిడకి అని చెప్పినప్పుడు, ఇప్పుడు కనుక ఆవిడ సక్సెస్ అవ్వాలి అంటే మీరు ఎంత సహకారం ఇస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఒకవేళ మీరు పెళ్లి చేసుకోబోతుంటే ఆవిడకి కూడా ఏదో సమస్య ఉంటే అప్పుడేం చేస్తారు? సో ఖచ్చితంగా మీ ప్రాబ్లం మీ సొల్యూషన్ చూసుకోవాలి. లేదంటే మీకే సమస్య వచ్చింది అనుకోండి, అప్పుడు మీ ఆవిడ ఇట్లాగా అనేదా కాదు కదా. సో మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఫుల్ ప్లెడ్జ్డ్గా మనస్ఫూర్తిగా తనకు సపోర్ట్ ఇస్తూ చేయండి అని చెప్పి ఒక టూ త్రీ సెషన్స్ ఇచ్చాక ఓకే ఇలా ట్రై చేద్దాం అంటే నేను మనస్ఫూర్తిగా కాకపోయినా ట్రై చేద్దాం, ఒక డాక్టర్ చెప్పారు కదా ట్రై చేద్దాం అన్నట్టుగా కొంచెం ఆవిడ దగ్గర స్ట్రెస్ తగ్గించడం, వాళ్ళ అత్తమామలకు దూరంగా పెట్టడం, కొంచెం మంచి ఫుడ్ ఇవ్వటం, హాస్పిటల్కి టెస్ట్లకి ఈయన కూడా వెనకాల రావటం, అంతకుముందు ఆవిడొక్కతే వస్తూ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండేది, కొంచెం ఆయన దగ్గరుండి చూసుకుంటాం చేయటం వల్ల ఆవిడకి ఫెలోపియన్ ట్యూబ్ తీసేసిన నెక్స్ట్ టైము ఆవిడ చక్కగా సక్సెస్ అయింది. సో ఇక్కడ చెప్పండి, స్ట్రెస్ అనేది ఎంత అవసరమో, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అండర్స్టాండింగ్ ఎంత అవసరమో, ఒక కౌన్సిలర్ ఎంత అవసరం అనేది ఈ యొక్క ఎగ్జాంపుల్ నాకు అనిపిస్తూ ఉంటుంది.
అవును, నిజంగానే ఒక కపుల్ మధ్య ఈ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
యా
ఎస్పెషల్లీ మీరు చెప్పిన తర్వాత ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చినప్పుడు చాలా అండర్స్టాండింగ్ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది.
యా చాలా ఇంపార్టెంట్. Yes.
Thank you Raghavi, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.